బాబు కొద్దిగా సైలెన్స్గా ఉండండి.
Sir okay sir.
ఒక నిమిషం, ఒక పేపర్ కోసం ప్రయత్నం చేస్తున్నాను. ఈనాడు
అన్నా 2 మినిట్స్ సైలెంట్ నా సైలెన్స్.
ఇస్తాం
కుమారు నా కూర్చోండి.
ఆంధ్ర రాష్ట్రాన్ని సమగ్రమైనటువంటి అభివృద్ధి అన్ని రంగాల్లో అనే సందర్భంలో చంద్రబాబు నాయుడు గారు నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా, ప్రధానమంత్రి మోడీ గారి యొక్క పూర్తి సహాయ సహకారాలతో రాష్ట్ర అభివృద్ధి చాలా గత కొలిది కాలంగా మందకోడిగా ఉన్నటువంటి అభివృద్ధి, ప్రధానంగా ఈజీ డూయింగ్ బిజినెస్, ఇండస్ట్రియలైజేషన్, దానిలో ప్రతిరోజు రాష్ట్రానికి చాలా కంపెనీలు రావడం, ఇన్వెస్ట్మెంట్స్ రావడం, అది ఎవ్రీడే 500, 1000 కోట్లు, ఈ విధంగా మిట్టల్ 65,000 కోట్లతో స్టార్ట్ చేసి 1,25,000 కోట్ల వరకు ఇన్వెస్ట్మెంట్స్ వచ్చేటువంటి అవకాశం. అలానే గ్రీన్ ఎనర్జీలో రిలయన్స్ యొక్క సహకారంతో 500 యూనిట్స్ గ్రాస్తో సిఎన్జిని తయారు చేశారు. ఇవి 100 యూనిట్స్ని వెంటనే పెట్టాలి. ఈ విధంగా ప్రతి యూనిట్లో కూడా 500 మందికి ఎంప్లాయ్మెంటు, 100 యూనిట్స్ స్టార్ట్ చేయడం అంటే ప్రతి రైతుకి 400 ఎకరానికి.